అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ప్రజలు ఉన్నారో వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే మనకు ఈ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇప్పటికే మనకు అల్పపీడనం ఏర్పడిందని, ఈ అల్పపీడనం కాస్త వాయుగుండంగా మారి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, ఎన్ని రోజుల పాటు కురుస్తాయి అనే సమాచారాన్ని మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మిచాంగ్ తుఫాన్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మనకు వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయి. అప్పటి నుంచి కూడా మనకు అన్ని జిల్లాల్లో కాకపోయినా కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక ఇప్పటికే మనకు తమిళనాడులో భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి తమిళనాడు రాష్ట్రంలో. ఈ నేపథ్యంలో మనకు మన ఏపీ వైపు ఈ అల్పపీడనం కాస్త దూసుకొస్తుందని, ఇక ఈ అల్పపీడనం ఇరవై తేదీకి తీవ్ర వాయుగుండంగా మారి మనకు ఏవైతే రాయలసీమ జిల్లాలు, ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాల్లో తీవ్ర రూపం అనేది దాల్చి మనకు భారీ తుఫానుగా మారే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే అంచనా వేసింది. ఈ విధంగా ముఖ్యంగా చూసుకుంటే తిరుపతి, చిత్తూరు, నెల్లూరు మనకు ఈ జిల్లాల్లో అయితే ఎక్కువ శాతం వర్షాలు పడతాయని, అన్ని జిల్లా అన్ని ప్రాంతాల్లో కాకపోయినా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, ఇప్పటికే మిచాంగ్ తుఫాను ప్రభావంతో తీవ్రంగా నష్టపోయామని, మరొకసారి అయితే తుఫాను పంజా విసిరబోతోందని వాతావరణ శాఖ అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రైతులు మరియు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.